national lok adalatలో కేసును రాజీ చేసుకోవడం వలన ఇరు పక్షాలు గెలిచినట్టేనని, అదే కోర్టులో జడ్జిమెంట్ వస్తే ఒక వ్యక్తి మాత్రమే గెలుస్తుందని, మరో పక్షం ఓడిపోతుందని senior civil judge సురేష్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో lok adalat సందర్భంగా పలు కేసులను రాజీ మార్గం కుదుర్చారు. అనంతరం senior civil judge మాట్లాడుతూ వివిధ కేసుల్లో కక్షిదారులు తమ కేసులను రాజీ కుదుర్చుకోవాలని సూచించారు. కక్షిదారులు తమ కేసుల వివరాలను సంబంధిత కోర్టుల్లో తెలియజేసి రాజీ కుదుర్చుకొని కుటుంబ సభ్యులతో ప్రశాంతమైన జీవితాన్ని గడపాలన్నారు.
కార్యక్రమంలో హాజరైన మా సోదరుడు అడిషనల్ జేబీ ఎఫ్సి తిరుపతి గారికి, బార్ ప్రెసిడెంట్ గారికి, జిల్లా కోర్టు పీపీ గారికి, న్యాయవాద సోదర సోదరీమణులకు, ప్రెస్ సోదరులకు, అలాగే కక్షిదారులకు, పోలీస్ సిబ్బందికి, బ్యాంకు సిబ్బందికి, ఇక్కడ ఉన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి చట్టాల పట్ల అవగాహన పెంపొందించడం, రెండోది lok adalatలో రాజీలు చేసుకోవడం. చట్టం అంటే ఒక నిబంధన, ఒక కట్టుబాటు. ఒక వ్యక్తి యొక్క చర్య ఏదైనా చట్టంలో నేరంగా చెప్పబడితే తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. అది ఎంత పెద్దవారికైనా కానీ శిక్ష తప్పదు. చట్టం ముందు అంతా సమానమే. మరి ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, రాజకీయ నాయకులు కానీ, సీఎం లాంటి వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద లీడర్లు కానీ, పెద్ద పెద్ద ఉన్నతాధికారులు కానీ, కొంతమంది ఇండస్ట్రియలిస్టులు కానీ, సినిమా వాళ్ళు కానీ, లేదా క్రికెటర్లు, అట్లా ఏ రంగంలో వాళ్ళైనా కానీ ఏదైనా నేరంలో ఇరుక్కుంటే, ఏదైనా కేసులు ఇరుక్కుంటే శిక్ష తప్పట్లేదు. రోజుల తరబడి జైల్లో ఉండాల్సి వస్తుంది. అయితే వాటికి మినహాయింపు ఒకే ఒకటి ఉంది, ఏంటంటే lok adalat. మామూలు సందర్భాల్లో దొంగతనం చేస్తే 3 సంవత్సరాలు జైలు శిక్ష, ఒకరిని మామూలు కొడితే చిన్న గాయం కలగజేస్తే 1 సంవత్సరం జైలు శిక్ష, అదే కొద్దిగా ఏ రాయితోనో కర్రతోనే గాయం కలగజేస్తే 3 సంవత్సరాలు జైలు శిక్ష, అట్లాగే తీవ్రమైన గాయం కలగజేస్తే 7 సంవత్సరాలు జైలు శిక్ష, అదే తీవ్రమైన గాయం ఏ కర్రతోనో రాయితోనో అట్లాంటి వాటితోని ఆయుధాలతోని కలగజేస్తే 14 సంవత్సరాలు జైలు శిక్ష, దొంగతనం ఉదయం పూట ఒక శిక్ష, అర్ధరాత్రి పూట ఇల్లు బద్దలు కట్టుకొని దొంగతనం చేస్తే 14 ఏళ్ళు జైలు శిక్ష. ఇట్లా రకరకాల చర్యలకు రకరకాల శిక్షలు ఉన్నాయి. వాటన్నిటికీ చట్టం ప్రకారం శిక్షలు తప్పవు. కానీ చట్టంలో ఒక నిబంధన ఏముందంటే, ఒక వెసులుబాటు ఏముందంటే, రాజీ పడదగ్గ కేసులు మాత్రం రాజీ చేసుకుంటే ఇంకా అప్పీల్ ఉండదు. మనకు భయం ఉంటుంది, కోర్టులో కేసులు అంటే తొందర తెగవరా, ఈ కోర్టు అయిపోయిన తర్వాత పై కోర్టు, ఆ తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు, ఇట్లా కోర్టుల చుట్టూ తిరగాలి అని ఉంటుంది. ఆ భయం అక్కర్లేదు. రాజీ పడదగ్గ కేసుల్లో రాజీ చేసుకుంటే ఇదే ఫైనల్, మళ్ళీ పైకి పోయేది ఉండదు, ఆ భయపడాల్సిన పని లేదు. అట్లాగే బ్యాంకు సంబంధించి బ్యాంకు అధికారులు కూడా ఈరోజు కేసులు పరిష్కారం చేస్తానికి వచ్చిండ్రు. చట్టం ప్రకారం ఏముందంటే, బ్యాంకులో మనం లోన్ తీసుకున్నామంటే అది ప్రజల సొమ్ము, అది కట్టాల్సిందే. అయినప్పటికీ బ్యాంకు వారు మన ఆర్థిక స్థితిగతుల్ని పరిశీలించి పైగా మనదంతా వ్యవసాయ దేశం కాబట్టి వ్యవసాయం సరిగ్గా పండక రైతులు ఇబ్బంది పడుతున్నారు. సర్లేండి మినహాయింపిద్దామని చెప్పి కొద్దిగా వీలైనంత వరకు వాళ్ళు రిలాక్సేషన్ ఇస్తున్నారు, రిబేట్ ఇస్తున్నారు. అట్లాంటి సందర్భాల్లో వన్ టైం సెటిల్మెంట్ కింద ఇప్పుడు కట్టుకున్నట్టయితే ఇంకో బ్యాంక్ వాళ్ళు అడగారు. వాళ్ళు ఈ సమయం మించిపోతే వాళ్ళు కూడా రారు, కట్టాల్సింది అంటారు. వాళ్ళకు నిబంధనలు ఉంటాయి, వాళ్ళకు పై అధికారులు ఉంటారు, వాళ్ళు కూడా నిబంధనల ప్రకారం నడుచుకోవాలి. కాబట్టి అట్లాంటి వెసులుబాటును కూడా ఈ lok adalat ద్వారా ప్రజలు వినియోగించుకోవాలి. అట్లాగే ఇంతకుముందు మా సీనియర్ న్యాయవాది గారు చెప్పినట్టు, పీపీ గారు చెప్పినట్టు ఈ కుటుంబ వ్యవహారాలులో కేసులు పెరిగిపోతున్నాయి. ఎందుకంటే మన దగ్గర కాలం మారింది, మీడియా అయితేంది, టీవీలు అయితేంది, ఈ ప్రభావం వల్ల కొద్దిగా కుటుంబ వ్యవహారాలు, కుటుంబ సంబంధాలు కొద్దిగా దెబ్బతినడం అయితే కనిపిస్తుంది. ఏదేమైనా కుటుంబ భార్యాభర్త ఇద్దరు అనుకుని ఇది మన కుటుంబం అని అనుకుంటే సమస్యలు ఈజీగా సాల్వ్ అవుతాయి. అట్లాంటి ప్రజలందరూ ఆలోచనతో నుండి ఇది కుటుంబం మనదే, బయటికి పోతే మన పరువే పోతుంది, నలుగురిలో మన కుటుంబ పరువే బజారం పడుతుంది అని ఆలోచిస్తే వెంటనే పరిష్కారానికి వస్తుంది, పెద్ద ఇబ్బంది కాదు. ఇంకోటి ఏంటంటే పిల్లల భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అమ్మ కాడ నాయన కాడ తల్లిదండ్రులు అంటే అట్లనే ఉంటాం, మరి చిన్నపిల్లల పరిస్థితి ఏంది, వాళ్ళ చదువులేంది, రేపు పెళ్ళి లేనిది, భవిష్యత్తు ఏంది, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని చిన్న చిన్న గొడవలు ఏమన్నా కానీ కుటుంబ సంబంధాల విషయాల్లో అవి పరిష్కారం చేసుకొని ఇట్లాంటి lok adalat వచ్చినప్పుడు తొందరగా పరిష్కారం చేసుకొని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. Thank you.